రాజీ, చాలామంది ఏమంటున్నారంటే నువ్వు ఇట్రా చెబుతా,
అయ్యో
చాలా కష్టపడుతుంది రాజకుమారి, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని మీకు అన్న కూరలు వండి పెట్టి నేను ముగ్గురు పిల్లల్ని చూసుకొని నాని రాజకుమారికి ఇన్ని బట్టలు ఉతికెత్తన్నావు చేస్తున్నావు. దగ్గర దగ్గరగా చూడండి ఎన్ని బట్టలు ఉతికిందో, ఇన్ని బట్టలు ఉతికి ఉతికి ఇస్తున్నావు చేస్తున్నావు, రాజుకి ఒక వాషింగ్ మిషన్ అని కొనిపించవచ్చు కదా అని చెప్పి అంటున్నాను రాజీ. మరి పోయి తెచ్చుకుందామా మరి వినకుండా పోయి?
వాషింగ్ మెషిన్ నాకు వద్దయ్యో,
ఏ
దేవుడు ఇచ్చిన రెండు చేతులు ఉన్నాయి ఉతుక్కోవడానికి.
ఓపిక ఓపిక ఉండాలిగా, ముగ్గురు పిల్లల్ని చూసుకుంటా
ఓపిక ఉన్నావుగా, మూడు పూటలు పెడుతున్నావు,
మూడు పూటలు పెట్టినా చేసిన.
మూడు పూటలు పెడుతున్నావు కదా చాలు నాకు. ఓపిక ఉన్నప్పుడు ఉతుక్కుంటున్నాయి. నిన్న ఉతకాల్సిన బట్టలు కూడా, అందుకని నిన్న అంట్లు అని అవి చేసుకుంటా ఉన్నాం కదా, నిన్న టైం కుదరపోయలేకే అందుకే ఇవాళ ఇన్ని బడ్డే. లేకపోతే ఏ పూట ఆ బట్టలు ఆ పూట ఉతుక్కుంటే కొంచెం సింపుల్గానే ఉండిద్ది.
మెల్లగా నిదానంగా ఒక్కొక్క వస్తువు తీసుకుందాం, ఏమైనా అయ్యే ఉంటాయిగా.
అంతే. ఏమైంది, మన సబ్స్క్రైబర్స్ ఎట్టా చెప్పారు కదా, ఒక్కసారిగా కాకపోయినా ఈఎంఐస్ అన్నా కట్టుకుంటూ నిదానంగా తీసుకో.
వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు తీసుకోవచ్చు కానీ దానికి మనకి నీకైనా నాకైనా సరే, ముఖ్యంగా నీకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నాకు కూడా నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నాకు లేదు.
ఇప్పుడు లేదు అసలు ఇంట్రెస్ట్ లేదు.
దేనికని తెలుసా?
అప్పుడే చేసుకున్నా ప్రెగ్నెన్సీ అప్పుడు, అంత నేను నెలలప్పుడే చేసుకున్నాను వాషింగ్ మిషన్తో పని లేకుండా.
ఏంది ఇంట్లోకి వెళ్దాంపా. అదే కదా. ఇప్పుడు మొన్నటిదాకా వేరే వేరే ఈఎంఐస్ ఉంటే అవి మొత్తం క్లియర్ చేసుకున్నాం కదా, మనకు లోన్ సంబంధించినవి గోల్డ్ అవన్నీ. ఏంది ఏదైనా ఇప్పుడు రాజీ, ఇంకా నా నా ఆలోచన ఏంటంటే, నా మనసు ఏంటంటే తీసుకోవడం కాసేపు పట్టదులే, కానీ ఏంటంటే ఇప్పుడు మనకు ఒక సొంత ఇల్లు ఉంటే ఒకటి తర్వాత ఒకటి తీసుకొచ్చాన ఉద్దేశంతో మనం పరుగులు ఎత్తుతాం.
అదే కదా, అదే కాదు మాకు మాకు ముఖ్యంగా చెప్తున్నాను, మాకు ఇల్లు కావాలండి.
ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కావాలి కాదు, ఇల్లే పైన దేవుడు అడగగానే పైన దింపుతాడు అనుకుంటున్నావు ఏంటి?
ఇల్లు కట్టుకో ఇల్లు కట్టుకోవాలి. దేవుడు మమ్మల్ని దీవిచ్చేకుంది ఒక సొంత స్థలం అనేది కొనాలి. స్థలం కొన్న దాంట్లో ఒక గుడి చేసుకున్నా పర్లా, ఒక పాకైనా పర్లేదు, ఒక రేకుల షెడ్ అది ఉంది ఉంది కానీ ఇంకా సుబ్బు వాళ్ళు ఇంకా అందరూ ఉంటున్నాం కదా, ఇరుకైపోతుంది.
అది ఇంటికి తిక్కలదానా ఇప్పుడు మనకు లేదండి అలా. మరి నాన్నోళ్ళు అందరం ఉంటున్నాం.
అక్కడైనా నేను అనుకుంటున్నా, అక్కడ మనం ఉండే కాడనే స్థలం ఉంది కదా పక్కన, సంక్రాంతి సంబరాలు అవి చేస్తా ఉన్నారు కదా, అక్కడ కన్నా పర్లేదు.
అక్కడ అడిగాను ప్రెసిడెంట్ గారిని, అడిగితే స్థలం అది కళ్యాణ మండపం ఏదో కట్టాలన్నారు.
అదేంత ఖాళీ అదేంత కళ్యాణ మండపం ఏదో కడాలంట.
ఒకవేళ మన ఇల్లు మన ఇంటికాడ కూడా కట్టుకోవాలనుకుంటే నాన్న అలా నాన్నోళ్ళు అమ్మ ఏమంటున్నారు ఏమంటున్నారంటే పైన స్టేర్ వేసుకోవచ్చు కదా, పై ఫ్లోర్ వేసుకుంటే కమ్మగా ఉండొచ్చు కదా ఆడ ఉండే కాడికంటే అన్నీ చెప్పేసి నాన్నోళ్ళు చాలా మాటలు.
పై ఫ్లోర్ వేసుకోవాలన్నా కానీ మనకి ఎట్టా ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొనేది ఏందో స్థలం కొంటే ఇద్దరు అన్నదమ్ములకి ఇంటి మీద ఇల్లు వేసినా మనకి ఇంకా అది ఉండిద్ది.
ఇప్పుడు బాగుంటుంది. ఇంటి మీద ఇల్లు అనేది అది పెద్ద రిస్క్ పని. ఏ మన స్థలాలు ఈ పల్లెటూరులో తిప్పి తిప్పి నూకినా తక్కువలో వస్తాయి కాబట్టి ఆ పైన వేసుకునే ఖర్చు కంటే పక్కన స్థలం కొనుక్కొని ఇల్లు పక్కన ఇల్లు వేసుకున్నాం అనుకోండి, పైనుంచి పొద్దుకూకులు దిగే పని ఉండదు.
అదే కదా.
అంటే ఐదు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు ఉన్న వాళ్ళు లిఫ్ట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అయినప్పుడు మన పల్లెటూరులో సెకండ్ ఫ్లోర్ వేసేంత హ్యాపీనెస్ ఏమి ఉండదు. కిందే ఒక ఫ్లోర్ వేసుకొని కిందే స్థలం కొనుక్కొని
ఒక సొంత సొంత పొలం అని వస్తున్నా, ఒక సొంత స్థలంలోనే ఒక పాక వేసుకుంటేనే ఒక హ్యాపీనెస్ అనమాట.
ఆ ఉద్దేశంతో రూపాయి రూపాయి పోగు చేసుకుంటూ మా కష్టాన్ని జీవితంగా తర్వాత చేసి సోషల్ మీడియాలో వచ్చి రూపాయి ఏదైనా ఏదైనప్పటికీ రూపాయి రూపాయి పోగు చేసుకుంటా ఒక స్థలం కొనుక్కోవాలని ఆశ. ఇప్పుడు ఈ ఇల్లు ఉంది కదండి, ఇల్లే మన సొంతది కాదు. ఇంతది కొనాలి, ఇంత స్థలం కొనాలి, ఇంత ఇల్లు కట్టాలి అనేది నా నాదే నా ధ్యేయం మాట. ఖచ్చితంగా సాధిస్తాను. ఈ రోజు కాకపోయినా రేపటికైనా పెద్ద ఇల్లు కట్టాలి. ఇప్పుడు ఈ ఇల్లు కట్టినా కూడా ఇప్పుడు రెండు ఐటాల మీద, ఇప్పుడు ఇది మొత్తం ఒక్క ఒక్కడికే అంటే పెద్దోడికి సరిపోద్ది.
ఒక్క ఆయనకి
మరి చిన్నోడు కట్టాలంటే రెండు ఐటెం కావాలా, రెండు ఐటెం కావాలంటే పక్కన స్థలం ఉంది, రెండు ఐటెం కూడా వేయొచ్చు.
అయ్యాలి.
దేవుడు ఉద్దేశించి మన మీద ఏదైనా చలని చూపు ఉంటే, అలానే మీ మీ చలని చూపు ఉంటే ఇల్లు మనకి సేల్ చేస్తా అంటున్నారు కదా ముందు రోజుల్లో మాట అన్నారు, ఒకవేళ అమ్మే పరిస్థితి వస్తే మీకే అమ్ముతాం అని చెప్పి. ఒకవేళ దేవుడి అలా దేవుడి చలని చూపు అలానే మీ చలని చూపు ఉండి అన్నిటికీ సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటుంటే ఆ రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఆడొచ్చే సోషల్ మీడియా వచ్చే ఒక పది రూపాయలు అలానే రాని మేము భార్య భర్తలు ఇద్దరు చేసుకుని ఒక పది రూపాయలు ఇలాగ కొన్ని సంవత్సరాలను కూడబెట్టుకొని ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, ఆ టార్గెట్ చేసుకొని ముందైతే మెల్లమెల్లగా ఒక నాలుగు కితాలకైనా తీసుకోవచ్చు. ఈ ఇప్పుడు ఒకవేళ ఇది ఒక ఇరవై లక్షలు పది లక్షలు అన్నారుకో, ఇది కుదరకపోయినా వేరే చోటైనా అదే డబ్బులు పెట్టి కొత్త ఇల్లు కొనొచ్చు. కొన కొనటం కాదు కట్టడమే, అది మన సొంత ప్లాన్తో, ఒక సొంత ప్లాన్తో ఒక స్థలం కొనుక్కొని దీని ఎదురుగా ఉందండి, ఇక దీని ఎదురుగా స్థలం, ఆ కొబ్బరి చెట్లు కనపడుతుంది చూసారా, దాన్ని ముందు రోడ్డు ఎంటిగానే ఆ స్థలం అమ్ముతా ఉంటున్నారు కదా చిరంజీవి అన్నోళ్ళు. అది అంటే మనం అడిగితే కాదనరు, కానీ అది కొనాలని ఇప్పుడు మనకు డబ్బులు కావాలిగా.
అంతేగా, నాలుగు సెంట్లన్నా కొనాలి.
ఇప్పుడు ఒకవేళ అది కొంటాము
సెంటుకు వచ్చి లక్ష
ఏమంటారు బాగా
కడతాం మీకే ఇల్లు.
అందుకని చెప్పేసి ముందే స్థలం కొనాలండి. స్థలం కొన్నాక తర్వాత ఇల్లు కట్టిన తర్వాత ఇంకా టీవీ, ఫ్రిడ్జ్, మీరు అన్నట్టే వాషింగ్ మిషన్, తర్వాత డబుల్ కట్ట మంచం, తర్వాత దివానా కట్టను, ఇవన్నీ చాలా చాలా ఉంటాయి కండి.
ఉన్నాయిగా దీవెన కట్నం.
ఇవన్నీ ఉంటే కొంచెం అప్డేట్ అవ్వాలంటే చదువుతున్నా, ఇవన్నీ కళ మాకు ఉండిద్ది కొనుక్కోవాలని, రాజుకి ఇప్పియాలని. కానీ ముందుగా రాజీ ఆలోచన నాదా నా ఆలోచన ఏంటంటే ముఖ్యంగా ఒక ఇల్లు కొనాలి. ఇల్లు కొనాలంటే స్థలం కొనాలి, స్థలం కొనాలంటే కష్టపడాలి, కష్టపడాలంటే ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అందుకని ఆ ఉద్దేశంతో మేము ఇలాంటి పనుల మీద ఉంటున్నామండి. నిదానంగా తీసుకుంటాము. వాషింగ్ మిషన్ ఈరోజు తీసుకున్నా దగ్గర ఒక ముప్పై వేలు నా ఇరవై వేలకు వచ్చింది. ఇంకేదైనప్పటికీ ఇప్పుడు నాకు ఓపిక ఉంటుంది, రాజుకు ఓపిక ఉంటుంది. ఏదైనా పల్లెటూరులో అంతగా లైక్ చేయరు వాషింగ్ మిషన్ అంటే. ఏముందిలే బాబా, తొట్టులో మొత్తం వేసి నానబెట్టి ఒక దెబ్బ రెండు బాదులు ఉతికితే అదే అయిపోయింది. చక్కగా ఆరబెట్టుకుంటే అయ్యే ఆడితే వాషింగ్ మిషన్లో. అది కాక ముఖ్యంగా మనం ఏం పని చేసేది, ఏం మట్టి పని, మన జాబ్ పని కూడా కాదు అది చేసేది. ఈ జాబ్ పనులు మన ఈ మట్టి పనులకి, ఈ సిమెంట్ పనులకి నా బట్టలు ఒక్కోసారి మురిగిపోతే రాజు నడుస్తా, ఏంది రాజు ఆ సిమెంట్ మనకి ఇంకా బాగాలేదని చెప్పేసి. అదే వాషింగ్ మిషన్లో నా సిమెంట్ బట్టలు తీసుకుపోయి వేసాను అనుకో, అది పది రోజులకే రిపేరింగ్కి పోయిద్ది. ఆ సిమెంట్కి మొత్తం పేరకపోయి పాడైపోయిద్ది.
లే,
మనం ఏ జాబులు చేస్తుంటే మెత్తరు బట్టలే కదా, ఏం మట్టి కాకుండా ఇస్త్రీ బట్టలే కదా, దాంట్లో వేస్తే మా నీళ్ళు తిరిగిపోయి మళ్ళీ బయటకు వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతోనే తీసుకోవచ్చు. కానీ మనం ఏం సాగిరి చేసేవాళ్ళం. ఇప్పుడంటే రాజకుమారి ఖాళీ ఉంటుంది, కానీ వచ్చే సంవత్సరం మేము పొలం వేసుకుంటామా, ఇద్దరు భార్య భర్తలు మట్టి పనులు చేసుకుని వస్తామాయా, మాకే ఈ వాషింగ్ మిషన్లే గెట్టవాయా, ఒకవేళ దాంట్లో వేసిన మట్టి పేరకపోయి పాడైపోతే నాకు దిగులు, ఇవన్నీ ఉంటా ఉంటాయి. ఏదైనప్పటికీ అంటే ఇంకా ఏమంటామంటే ఇప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఏదో ఒక వంక వంకలాగా ఉంటుంది అన్నమాట. ఆ ఉద్దేశంతో రాజకుమారికి తీసుకోమంటే తీసుకుంటా, అదేం లేదు రాజీ చదువుతున్నా పా.
నాదే వాషింగ్ మిషన్ కొన్నాను. నాకు వద్దయ్యో,
నాకు ఎట్టైనా బజాజ్ మీద ఉంది లిమిట్, పా ఈఎంఐ తీసుకుందా పా, నా ఎట్టైనా శాలరీ పడుతుంది, నెల నెల కట్టేది, లేకపోతే పని చేస్తున్నాం కదా నెల నెల కట్టుకునేది, ఏమంటావు?
నాకు వద్దు అసలు, నాకు వద్దయ్యా.
తీసుకోండి తీసుకో.
ఆహా,
అంతకంటే మనకు చాలా పనులు ఉన్నాయండి.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
అవన్నీ చేసుకుంటే ఆటోమేటిక్గా దేవుడు ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఇస్తా ఉంటాడు అయ్యి, అంతే కదా.